హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Avadutha Manasa vlogs. నేనైతే సర్వపిండి పెడుతున్నా. సర్వపిండి అంటే అసలు తెలుసా తెలీదా? అందరికి తెలిసే ఉంటుంది. మా తెలంగాణ సైడ్ అయితే సర్వపిండి అని అంటాము. ఇందులో ఏమేమి వేసిన అంటే ఉల్లిగడ్డ, అది బియ్యం పిండి పట్టించుకొచ్చిన. ఇందులో ఉల్లిగడ్డ, జీలకర్ర, కళ్యామాకు, అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు అవన్నీ ఇందులో వేసేసిన. నేను వేసేటప్పుడు వీడియో చేయలేదు, అందుకే చెప్తున్నా. వేసేసి ఇగో ఇట్లా అయితే కలుపుకోవాలి. సేమ్ మనం గ్యారెలు మురుకులు ఎట్లా చేసుకుంటామో అట్లనే పిండి అయితే పిసికేసుకొని చేసుకోవాలి. ఓకేనా? పిండి అయితే కలుపుకుంటున్నా. ఇట్లయితే ఇగో నూనె అయితే పోసుకోవాలి. కడాయిలో కూడా పెడతారు ఫ్రెండ్స్ కొంతమంది, కానీ ఇగో సరిపిండి గిన్నెలు అని కూడా ఇట్లా సపరేట్ ఉంటాయి. నా అయితే ఖరాబ్ అయినాయి, నా పెళ్ళిలో పెట్టిర్రు ఇవి ఖరాబ్ అయినాయి. ఇప్పటికి 12 సంవత్సరాలు అవుతుంది, అందుకే ఇట్లా అయిపోయినాయి.
కంటిన్యూ.
నూనె ఎక్కువ పడుతుంది దీనికి, సరపిండికి. నూనె ఎక్కువ పోస్తేనే బాగుంటుంది. ఈ ఆ లోపల అడుక్కు కూడా నూనె పోయాలి. ఇగో ఇట్లా నూనె కొంచెం ఇట్లా అనుకుంటా తిప్పితే మంచిగా ఉంటుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. మాకైతే చాలా ఇష్టం, మా ఇంట్లో అందరికి ఇష్టమే, ఒక్కరికని కాదు.
నాకు కూడా.
మా చిన్న కొడుకు చూడు అన్నిటికీ అది నాకు కూడా అంటాడు. ఇదేమంటారు రాని చెప్పు?
సరిపిండి.
తిన్నావా నువ్వు ఎప్పుడైనా?
తిన్నా.
తిన్నా.
జీలకర్ర.
ఇట్లా హోల్స్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని కొంచెం ఈ హోల్స్లలో ఆయిల్ పోస్తే బాగా వస్తుందండి. తింటుంటే మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇట్లా ఆయిల్ ఆయిల్ అనిపిస్తుంది.
అయితే పొయ్యి మీద పెట్టుకుంటున్నా. అసలు పొయ్యి మీద వేస్తే బాగుంటుంది, కానీ ఇంకా ఈడ పొయ్యి ఏడ పెట్టుకోనికి వస్తుంది. ఊర్లలో అయితే మంచిగా పొయ్యి పెట్టుకొని వస్తుంది. మూత అయితే పెట్టాలండి, లేకపోతే తెల్లగా అవుతుంది, పేలిపోతుంది, అసలు బాగుండదు. ఇంకా అన్నీ సేమ్ ఇట్లనే చేసుకోవాలి. సేమ్ ఇగో ఇది కూడా అట్లనేనండి. ఇప్పుడైతే ఒకటి పొయ్యి మీద పెట్టినా చూసారు కదా, ఇది కూడా సేమ్ అట్లనే. ఇది కూడా చెప్పాలా మాకు తెలీదా అయితే అనుకోకండి, ఎందుకంటే ఈ మధ్యలో యూట్యూబ్లో ఎక్కువ అదే అన్నీ చెప్పాలా అని అంటున్నారు. తెలియని వాళ్ళు తెలుసుకుంటారని అయితే చెప్తున్నా, తప్పుగా అయితే అనుకోకండి. తెలియని వాళ్ళు చాలామంది ఉండొచ్చు ఇంకా, అట్లా అని చెప్తున్నా నేనైతే.
స్టార్ట్.
కొంచెం
స్టార్ట్. స్టార్ట్.
ఇంకా ఇదైతే కాలలేదు, కొంచెం కాలుతుంది. ఇప్పటిదాకా ఇట్లా మరలేసుకుంటే బాగుంటుంది. ఇంక ఇటు సైడ్ అటు సైడ్ అట్లా కాలుతుంది. కొంతమంది అయితే అసలు మళ్ళీ ఇట్లా తీసి మళ్ళీ వెయ్యరు, కానీ నేనైతే వేస్తా.
స్టార్ట్.
ఇది ఇట్లా పెట్టడము కాల్వడం అయితే చాలానే టైం పడుతుంది కూడా. చపాతీ చేసినంత ఈజీ అయితే కాదండి, కానీ ఇంకా బాగుంటుంది కదా. ఇదైతే చాలా బాగుంటుంది, చాలా ఇష్టం మాకైతే. ఇంకోటి ఏంటంటే కష్టంగా కూడా ఉంటుంది, చాలా టైం పడుతుంది కాబట్టి అంత పని ఏదైనా పని ఉన్నా ఆపుకొని ఇది చేయాల్సి వస్తుంది. కానీ ఏం కాదులే, ఎందుకంటే ఇష్టంగా చేస్తే ఏదైనా కష్టం అనిపించదు కదా అండి. ఏమంటారు, నిజమేనా కదా? ఇంకో ఇట్లా కాలుతుంది చూడండి, కాలుతే ఇట్లా ఉంటుంది. కొంచెం సేపు ఉంచి తీసేస్తా. ఇంకా
స్టార్ట్.
ఇది పొయ్యి మీద పెట్టుకున్నాక అయితే ఇట్లనే కాల్చుకోవద్దండి, నేను మరీ మరీ చెప్తున్నా, స్టార్టింగ్ కూడా చెప్పిన ఇప్పటిదాకా. మూత పెడితేనే మంచిగా కాలుతుంది. కొంచెం కాలినాక మూత తీసి మళ్ళీ ఒకసారి చూసుకోవాలి, ఎందుకంటే ఇట్లనే వదిలేస్తే మూత పెట్టకుండా కాల్స్తే తెల్లగా అయిపోతుంది, మంచిగా ఉండదు, అప్పుడు సరపిండి అనే టేస్ట్ రాదు. అందుకే చెప్తున్నా. సరపిండి అయితే అయ్యింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.